హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల 13వ తారీఖు సోమవారం ఎన్నికలు గుర్తుంది కదా బ్రో? బ్రో గుర్తుంచుకో బ్రో, ఆనందమో కష్టమో ఈ 5 ఏళ్ళు అనుభవించే ఉంటావు కదా బ్రో. అది ఆనందమే అయితే తిరిగి రాబట్టుకో, అదే గుండె తడిపిన కష్టమే అయితే తిరగబడి అడ్డుకో. ఆ సమయం నిన్ను మెప్పించి ఉంటే వాళ్ళని చిరునవ్వుతో గెలిపించు, కానీ వెన్నుపోటు పొడిచి ఉంటే వాడికి గుండెపోటు వచ్చేలా ఓడించు. చర్యకు ప్రతిచర్య ఉండాల్సిందే బ్రో. ఒక్కటి బ్రో, నీ ఓటు 10 మంది కన్నీళ్లు తుడిచేలా ఉండాలి, గుర్తుంచుకో బ్రో. మధ్యతరగతి వాడివి, కష్టాలు కన్నీళ్లు మోసపోవటాలు నీకన్నా ఎవరికి తెలుసు బ్రో. బ్రో ఇక పో. ఒకే ఒక్క బటన్, ఒకే ఒక్క అవకాశం నీ నా పిల్లల పెద్దల మనందరి తలరాతను మార్చబోతోంది. ఒక్క పరీక్ష రాస్తేనే ఎంతో ఆలోచించే నువ్వు 5 ఏళ్ల పాలనను ఇంకెంతలా నిర్ణయించాలి. ఒక సీసా, ఒక బిర్యానీ, ఒక 1000 నోటు, ఒకే ఒక్క నమస్కారం నిన్ను మార్చితే, నీ ఓటును నిర్ణయిస్తే అదే కాదు కదా నీ బతుకు బ్రో. ఆలోచించు. నిన్ను, నీ జాతిని, నీ దేశాన్ని కాపాడు. ఒక్క చెడుకు ఓటేసి 5 ఏళ్ళు కుంగిన భుజాలతో నడుస్తావో, అదే ఒకే ఒక్క మంచికి ఓటేసి కాలర్ ఎగురేసుకుని హాయిగా బతికేస్తావో నీ ఇష్టం బ్రో. ఓటంటే అమ్ముడు పోయేది కానే కాదు. ఓటంటే ఒక నమ్మకం, ఒక గుండెను గెలిపించడానికి వేసే నిఖార్సైన వేలిముద్ర బ్రో. గుర్తుంచుకో బ్రో, వేసై ముద్ర.